హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Fine.
మనకి ఇప్పుడు చూస్తుంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఎక్కువ జరుగుతున్నాయి సార్. ఇలాంటి ఎలా అంటే మనకి కామన్గా ఎక్కడెక్కడికో వెళ్ళి ఆ, తీసుకోవడం, అమ్మాయి అబ్బాయిల్ని తీసుకోవడం జనరల్గా అదంతా కామన్ అయిపోయింది. అలాంటిది ఇప్పుడు న్యూ ప్రీ వెడ్డింగ్ షూట్ అని ఒకటి చేశారు. ఇది ఎంతవరకు ఇలా చేయడం కరెక్ట్ అంటారు సార్?
యా, కరెక్టా కాదనేది ముందుగా దాని అసలు ఏం జరిగిందంటే, కేరళలో లక్ష్మీ కార్తికేయన్ అని ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక మామూలుగా ప్రీ వెడ్డింగ్ షూట్లు చేస్తారు. వీళ్ళు కూడా ప్రీ వెడ్డింగ్ షూట్లు చేశారు. బట్ వీళ్ళు పోస్ట్ వెడ్డింగ్ షూట్ కూడా ఒకటి పెట్టారు వెడ్డింగ్ తర్వాత. దానికి వీళ్ళు ఏం చేశారంటే, అక్కడ ఉన్న టీ ఎస్టేట్కి, తేయాకు తోటలోకి వెళ్ళి ఇద్దరు కూడా రెండు వైట్ బెడ్షీట్లు మాత్రమే, లోపల ఏ రకమైన బట్టలు లేవు, కంప్లీట్ న్యూడ్ ఉన్నారు. బయట మాత్రం కప్పుకొని ఫోటోషూట్ చేయించుకున్నారు. చేసుకున్నాక దాన్ని ఇన్స్టాలో పెట్టారు. ఇన్స్టాలో పెట్టి ఈ మాది పోస్ట్ వెడ్డింగ్ photoshoot అని వెడ్డింగ్ స్టోరీస్ ఫోటోగ్రఫీ అని పెట్టారు. దాని మీద క్యాప్షన్ వెడ్డింగ్ స్టోరీస్ ఫోటోగ్రఫీ అని పెట్టి పెట్టిన తర్వాత దాని మీద నిజానికి బాగా నెగిటివ్గా రియాక్షన్ వచ్చింది. ఇదేమో ఇదేం పిచ్చరా మీకు, మీరు ఇంట్లో చూసుకోవాల్సినంత బయట వచ్చి ప్రదర్శిస్తున్నారు అని వచ్చింది. గతంలో కూడా కేరళలో ఒక తల్లి తన హాఫ్ న్యూడ్గా పడుకొని ఇద్దరు పిల్లలు పిల్లలతో పెయింటింగ్లు వేయించుకునింది. అది హైకోర్టు వరకు కూడా వెళ్ళింది. హైకోర్టు ఆమెని సపోర్ట్ చేసింది. అది న్యూడిటీ ఏం కాదు, పిల్లలకి న్యూడిటీ, బాడీ న్యూడిటీ అనేది పిల్లలకి అలవాటు చేస్తారు, అది తప్పేం కాదు అనేది కూడా హైకోర్టు చెప్పింది. కింది కోర్టు అయితే ఆమెకి శిక్ష వేసింది, ఆమె హైకోర్టుకి వెళ్ళింది. అప్పుడు కూడా సంచలనమైంది. అంటే ఈ న్యూడిటీ అనేది నిజానికి పబ్లిక్ న్యూడిటీ అనేది చాలా దేశాల్లో కామన్. చాలా బీచ్ల్లో చిన్న టూ పీస్ వేసుకుంటారు కొంతమంది, అది కొన్ని చోట్ల అది కూడా ఉండదు. అది కల్చర్ కల్చర్కి చేంజ్ అవుతుంటుంది. దాన్ని మనం జనరలైజ్ చేసి తప్ప ఒప్ప అని ఒక జడ్జిమెంట్ ఇవ్వలేం. అయితే ఇది ఏంటంటే ఇప్పుడు అసలు వెడ్డింగ్ షూట్ అనేది మనకి ఒక మల్టీ బిలియన్ బిజినెస్ వరల్డ్ వైడ్గా. ఇది నైన్టీన్త్ సెంచరీలో వచ్చింది వెడ్డింగ్ షూట్ అనేది. ఫస్ట్ ఎయిటీన్ ఫార్టీలో క్వీన్ విక్టోరియా వాళ్ళు ఫస్ట్ వెడ్డింగ్ షూట్ జరిపించుకున్నారనేది ఇప్పుడు హిస్టరీలో మనకు నమోదైంది. ఇక్కడ కూడా మన మహారాజులు వీళ్ళు సంస్థానాలు ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో పో అక్కడ కెమెరాలను తెప్పించి కాస్ట్లీ కెమెరాలని, అప్పట్లో కూడా కాస్ట్లీ కెమెరాలు ఉండేవి. అప్పట్లోనే ఐదు లక్షలు పది లక్షల కెమెరాలు కూడా ఉండేవి అనమాట, ఫిల్మ్తో ఉన్న కెమెరాలు. ఆ కెమెరాలను తెప్పించి ప్రత్యేకమైన ఫోటోగ్రాఫర్లను పిలిపించి చేసుకునేవాళ్ళు.
అదేంటంటే కొంత సెక్షన్ వరకే ఉండేది, ఒక అల్ట్రా రిచ్ అంటాం కదా, అలాంటి వాళ్ళకే ఉండేది. గత ఇరవై ఏళ్ళ నుంచి ప్రీ వెడ్డింగ్ షూట్ అన్న కాన్సెప్ట్ వరల్డ్ వైడ్గా పెరిగింది, ఇండియాలో కూడా పెరిగింది. అయితే దీంట్లో ఇది మంచిది కాదా అన్నప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే దీంట్లో కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే వెడ్డింగ్కి ప్రిపేర్ అవుతారు, అమ్మాయి అబ్బాయి కొంత వాళ్ళిద్దరి మధ్య ఐస్ బ్రేకింగ్ అనేది ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య ఒక కంపాటబిలిటీ బాగుందా లేదా అనేది దీనికి పనికొస్తుంది. రెండోది, ఫోటోగ్రాఫరు ఎవడో వచ్చి సడన్గా పెళ్లి ఫోటోలు వాడు ఎట్ట తీస్తాడో తెలీదు, వాడికి ఇచ్చేస్తాం మనం, ఒక అపరిచితుడు స్ట్రేంజర్కి ఇచ్చేస్తాము. ఫైనల్గా అదేంటంటే వన్ లైఫ్ ఈవెంట్, మళ్ళీ మళ్ళీ పెళ్ళి జరగదు కదా, ఇప్పుడు జరుగుతాయి అనుకోండి. సో ఏదేమైనా ఆ ఈవెంట్ లైఫ్ లాంగ్ చూసుకోవాలి కాబట్టి ఆ ఫోటోగ్రాఫర్ని కూడా టెస్ట్ చేయడానికి పనికొస్తుంది ఇది. తర్వాత మూమెంట్స్, పెళ్ళి అనే అనుకునే దగ్గర నుంచి ఎవరి మూమెంట్ని క్యాప్చర్ చేయడం ద్వారా లైఫ్లో వాటిని చూసుకోవడానికి ఏజ్ అయినాక అదొక ప్రిజర్వ్ చేసుకునే కల్చర్ మంచి కల్చర్ యాక్చువల్గా. ఎందుకంటే మనకి సెన్స్ ఆఫ్ హిస్టరీ అనేది ఇండియాలో వెస్ట్రన్ సెన్స్ ఆఫ్ హిస్టరీకి మన దానికి దూరం వేరే తేడా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ప్రతిదీ రికార్డెడ్, రైటింగ్, డాక్యుమెంటేషను అన్నీ ఉంటాయన్నమాట. అందుకని చాలామంది వెస్ట్రన్ చరిత్రకారులు, ట్రావెలర్స్ రావడం వల్లే ఇండియన్ హిస్టరీ కూడా కొంతవరకు నమోదైంది. మన హిస్టరీ వేరే రూపంలో ఉంటుంది. మన హిస్టరీ కథల రూపంలో, పురాణాల రూపంలో, సాహిత్యం రూపంలో, వీటిలో నుంచి మనం హిస్టరీని రాశారు మన ఇండియన్ హిస్టరీ. అంత ఆర్గనైజ్డ్ రికార్డెడ్ కాదనమాట. అలాగా వ్యక్తులు కూడా తమ హిస్టరీని, తమ లైఫ్లో మూమెంట్, కీలకమైన కీ మూమెంట్స్ని ఒక ఫొటోస్ రూపంలో చూసుకోవడం అనేది బాగుంటుంది. రేపొద్దున వాళ్ళు పిల్లలకి, మనవాళ్ళు మనవరాళ్ళకి కూడా చూపించవచ్చు అప్పుడు ఎలా ఉంది. ఆ రకంగా ఇది బ్యాడ్ అయితే కాదు. కాకపోతే ఏంటంటే దీన్ని మన దగ్గర ఏమైందంటే ఇది ఒక ఎకనామిక్, సోషల్, కల్చరల్ ఎగ్జిబిషన్ లాగా అయిపోయింది. అంటే డబ్బులు పెరిగాయి సమాజంలో, వెల్త్ పెరిగింది. ఈ వెల్త్ పెరిగే ఖర్చు పెట్టే కల్చర్ కూడా పెరిగింది. గతంలో వెల్త్ ఉన్నా కూడా బాగా డబ్బు ఉన్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి మధ్య పెద్ద తేడాలు ఉండేవి కాదు. మహా అంటే ఏదో ఒక కారు అలా ఉంటుంది, లైఫ్ స్టైల్లో పెద్ద తేడాలు అప్పుడు లేవు. ఇప్పుడు విపరీతమైన తేడాలు వచ్చేసాయి. మనం వేసుకునే ప్రతి కాస్ట్యూమ్ దగ్గర నుంచి, షూ దగ్గర నుంచి, వాచ్ దగ్గర నుంచి డబ్బుంటే ఎన్ని కోట్లు పెట్టి కూడా కొనుక్కోవచ్చు. కోటి రూపాయలు వాచ్ కట్టుకోవచ్చు, కోటి రూపాయలు షూ వేసుకోవచ్చు. ఇవాళ డబ్బు ఉంటే దాన్ని ఖర్చు పెట్టడానికి అంతు లేని అంత ఇది వచ్చేసింది అనమాట. గతంలో అది లేదు. కోటి రూపాయలు ఉన్నోడు కూడా మామూలు హెచ్ఎంటీ వాచ్ కట్టుకొని వెళ్తూ ఉండేవాళ్ళు, పెద్ద తేడా ఉండేది కాదు.
సో దానివల్ల ఏముందంటే ఎగ్జిబిషనిజం అనేది బాగా పెరిగింది మనకి, డబ్బుని ప్రదర్శించడం, దాన్ని ఫిల్తీ రిచ్ అని అంటున్నారు. ఈ కాంటెక్స్లో చూసుకున్నప్పుడు ప్రీ వెడ్డింగ్స్ కూడా రకరకాల అడ్వెంచరస్గా చేసుకోవాలని, బెలూన్స్ కట్టి పైకి ఎగురుతూ చేయాలని, బొ ఆ మధ్య ఎవరో కేరళ వాళ్ళు అనుకుంటే బురదలో ఇద్దరు కూడా బురదలో పందులాగా పొర్లుతూ తీసుకున్నారు వాళ్ళు. సో ఏమిరా వీళ్ళ కర్మ అనిపించేట్టుగా ఉంది. ఆ మధ్య మలేషియాలో శ్మశానంలో తీసుకున్నారు. దాని మీద రకరకాల బాగానే తీసుకున్నారా మీరు, పెళ్ళికి చావుకు పెద్ద తేడా లేకుండా ఉంటుందన్న మెసేజ్ మీరు ఇస్తున్నారని కూడా కామెంట్లు పెట్టారు. అది కూడా ఇంటర్నేషనల్గా వైరల్ అయింది, ఆ శ్మశానంలో ప్రీ వెడ్డింగ్ షూట్ అనమాట. ఇట్లాగ ఫన్నీ ఫన్నీగా ఉంటాయి. ఆ వెడ్డింగ్ ఈవెంట్ మేనేజర్స్ కూడా వీళ్ళకి ఇవన్నీ చూపిస్తారు, ఎన్ని రకాలుగా తీసుకోవచ్చు అనేది వీళ్ళు కూడా ఐడియాస్ ఇస్తారనమాట. ఎందుకంటే వీళ్ళకి అది బిజినెస్. నిన్ననే నేను ఒక ఆర్టికల్ చదివా, చైనాలో మల్టీ బిలియన్ బిజినెస్ అంట ప్రీ వెడ్డింగ్ షూట్ అని. ప్రీ వెడ్డింగ్ షూట్ చైనాలో విపరీతమైన పాపులారిటీ వచ్చిందంట. సో ఇది వరల్డ్ వైడ్ ఉన్న ట్రెండే, ఇండియాలో మాత్రమే లేదు. వరల్డ్ వైడ్ ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది ఉంది. అయితే దీన్ని ఒక విచిత్రంగా న్యూడ్గా ఇలాగా చేయడం అనేది రేపొద్దున వాళ్ళైనా వాళ్ళ పిల్లలకి చూపించాలన్న ఎంబరాసింగ్ ఉంటుంది. కాకపోతే కల్చర్లో, టెక్నాలజీలో, మిగతా వాటిలో వస్తున్న చేంజెస్కి అనుగుణంగా కల్చర్లో కూడా స్లోగా అయినా వస్తుంది, ఇంకా ఫుల్గా రావట్లేదు, ఇలాంటివి అందరూ చేయట్లేదు. బట్ దీని నుంచి వాళ్ళు ఏంటంటే ఎగ్జిబిషనిజం అనేది వాళ్ళకి అవసరం. ఏదో వెరైటీగా చేస్తే మనం పాపులర్ అవుతాం. అంటే చాలామందికి ఇవాళ పాపులర్ అవ్వాలన్న కోరిక కూడా బాగా పెరిగిపోయింది. డబ్బు ఉంది, అధికారం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, పాపులారిటీ కూడా కావాలి. ఇవాళ పాపులర్ అవ్వడం కూడా ఈజీ అండ్ డిఫికల్ట్ ఆల్సో. ఎందుకంటే సో మెనీ మీడియా అవుట్లెట్స్ రకరకాలు వచ్చేసాయి కాబట్టి ఏదో ఒక క్రేజీగా చేస్తే పాపులర్ అవుతాం, లేకపోతే అవ్వము అన్న ఇది వచ్చేసింది. అందువల్ల వీళ్ళు చేయడం కూడా అటువంటి ఒక క్రేజ్, దీన్ని అపురూపంగా దాచుకునే మూమెంట్ ఏం కాదు కదా న్యూడ్ మూమెంట్. సో క్రేజ్ కోసమే వీళ్ళు చేశారనేది ఎక్కువ మంది చెబుతున్నారు. ఆ క్రేజ్ రావడం కోసం ఇట్లాంటి ప్రీ వెడ్డింగ్ షూట్లు చేస్తుంటారు. ఇంతకుముందు అయితే అమ్మాయిలు కొంచెం షైగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా అబ్బాయిల కంటే స్పీడ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మేము కూడా నీట్గా ఉంటాం ఏముంది అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఎందుకు కామన్ అయిపోయింది. ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా అబ్బాయిలు అట్లా ఉంటే చేసేవాళ్ళు, ఇప్పుడు అది నిజానికి అది రావడం నా దృష్టిలో అయితే అమ్మాయిలు ఆ యాంగిల్ రావడం మంచిదే. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది అమ్మాయిలు ఎవరో ఫోటో తీస్తున్నారని నీట్గా పెడుతున్నారని ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు చాలా చూసాం, మనం కూడా చాలా చెప్పుకున్నాం. ఆ మధ్య పుష్ప యాక్టర్ కేశవ్ కూడా ఒక అమ్మాయిది ఆ అబ్బాయి బాయ్ ఫ్రెండ్తో ఉంటే ఫోటోలు తీస్తాడని అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. అందువల్ల నేను చాలాసార్లు చెప్తుంటాను కూడా అమ్మాయిలకి, ఎందుకంటే మీరు మీ ఫో మీ న్యూడ్ ఫోటోనో వీడియోనో బయటికి వెళ్తే జనంలో ఇదైపోతామని ఆత్మహత్యలు చేసుకోకండి, చూస్తే చూసుకొని ఇంకా మంచిది ఇస్తాను తీసుకోరా అని చెప్పండి, ఏం ఏం అవ్వదు అని చెప్తున్నా. ఎందుకంటే లైఫ్ కంటే అదేమి ఇంపార్టెంట్ కాదు. సో అంటే కల్చర్లో చేంజ్ అనేది ఇంకా రావాలి. అయితే ఇదేంటంటే అసెప్టివ్గా ఉండాలి. అవును, నా నేను కూడా ఢీకొంటాను, నేను కూడా ఇది చేస్తాను, నేను మీ బ్లాక్మెయిల్కి భయపడను అన్న ఒక అసెప్టివ్ ధోరణితో ఉండాలి తప్ప దాన్ని కేవలం ప్రదర్శన కోసం ఇలా చేస్తే సైడ్ ఎఫెక్ట్లు చాలా వస్తాయి.
Okay sir, thank you sir.
Thank you.